ఒక్కొక్కరికి ఒక్కో రకమైన టాలెంట్ ఉంటుంది. అది ఎప్పుడు ఏ రూపంలో బయటపడుతుందో తెలియదు. పాటలు అందరూ పాడుతారు, కానీ ఇక్కడ మాత్రం ఈల రూపంలో పాటలు పాడడం ఈ వ్యక్తి ప్రత్యేకత. ఆ వ్యక్తి ఈల రూపంలో పాటలను అద్భుతంగా పాడుతుంటారు. అతనే ఈలపాటి ఈశ్వర్.
హాయ్ అండి, నా పేరు ఈశ్వర్. సో నేను విజిల్తో పాటలు పాడుతుంటాను కాబట్టి ఈలపాట ఈశ్వర్ అని చెప్పి చాలామంది పిలుస్తుంటారు. ఎంతో కొంత జనాలకైతే నేను పరిచయమే, ఎందుకంటే నేను ఈవెంట్స్ చేస్తుంటాను. ఈవెంట్స్లో కూడా స్టేజ్ మీద విజిల్ సింగింగ్ అనేది కంపల్సరీ మెయింటైన్ చేస్తాను. ఎందుకంటే పర్టికులర్ పర్సన్ ఎవరు అంటే సమ్ పర్సన్ విజిల్తో పాటలు పాడతాడట, ఏదో ఈలపాట ఈశ్వర్ అంట అనేది జనాలకి ఒకటి గుర్తుండేలాగా అలా ప్లాన్ చేశాను అనమాట. సో నాది తెలుగు యూనివర్సిటీలో థియేటర్ ఆర్ట్స్ అయిపోయింది పీజీ. దాని తర్వాత వచ్చేసి హిందుస్థానీ మ్యూజిక్ నేర్చుకున్న 4 years మన వరంగల్ మ్యూజిక్ కాలేజ్లో. మనం ఏదైనా కొత్తగా ఆలోచిస్తే అవకాశాలు పెరుగుతాయి, పబ్లిక్లో మనకంటూ ఒక గుర్తింపు దొరుకుతుంది అనే ఆలోచనతోటి సరదాగా ఫ్రీ టైంలో విజిల్ చేస్తూ ఉండేది.
తాను ఈలతో పాటలు పాడుతుండడంతో తన వృత్తినే ఇంటి పేరుగా మార్చుకున్నారు. వరంగల్ నగరానికి చెందిన ఈలపాటి ఈశ్వర్ తెలుగు యూనివర్సిటీలో థియేటర్ ఆర్ట్స్ కోర్స్ పూర్తి చేశారు. అలా విజిల్స్తో పాటలు పాడడం ప్రారంభించానని, అలా ప్రాక్టీస్ చేస్తూ పూర్తిగా విజిల్స్తో పాటలు పాడడం నేర్చుకున్నానని తెలిపారు. ఇలా విజిల్స్తో పాటలు పాడుతూ తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సాధించుకున్నానని చెప్పారు.
ఎట్లా అంటే లైక్ కోడి పిల్లలు, పక్షులు అవి చేసే సౌండ్స్ వాటిని వింటూ వాటిని అనుకరించేదన్నమాట. ఇట్లాంటి చిన్న చిన్న సౌండ్స్ని ఇంకా కొంచెం లెంత్ ఎక్కువ పెంచుకుంటూ దీన్ని మనం పాట రూపంలో చేస్తే ఎలా వస్తుంది అనేది ఆలోచన పడింది. అక్కడి నుంచి నాకు అర్థమైంది ఏంటంటే, ఇది ఎవరైనా చేస్తున్నారంటే సరే కొంతమంది ప్రముఖులు ఉన్నారు, వాళ్ళలాగా మనం కూడా ఎంతో కొంత గుర్తింపు రావాలంటే మనం కూడా ఆ విజిల్ని మనం సింగింగ్ చేస్తే మనకు కూడా మంచి అవకాశాలు వస్తాయి, గుర్తింపు వస్తుందని అప్పటి నుంచి విజిల్తో పాటలు పాడడం చేస్తూ చేస్తూ ఫస్ట్ నేను ఒకటి మన వరంగల్లో FM channel ఉంటే దాంట్లోకి వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చాను అనమాట. వాళ్ళకి లైవ్ డెమో ఇచ్చి వాళ్ళు యాక్సెప్ట్ చేయడము, తర్వాత ఇక నాకు అవకాశం ఇవ్వడం, అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే కంటిన్యూ ఇక విజిల్తో పాటలు పాడడం అనేది అలవాటు చేసుకొని దాదాపు మార్కెట్లో ఉన్న అన్ని పాటలలో సమ్ సెలెక్టెడ్ సాంగ్స్ తప్ప మిగతా అన్నీ పాడుతుంటాను.
ప్రస్తుతం జబర్దస్త్ షోలో రాకెట్ రాఘవ టీంలో కంటెస్టెంట్గా పనిచేస్తున్నానని, ముందు ముందు కూడా ఇలానే మరిన్ని పాటలు పాడుతూ సింగర్గా గొప్ప యాక్టర్గా ఎదగాలని తన కోరిక అంటూ వెల్లడించారు.
అయితే ఈ విజిల్స్ వేయడం ఎప్పుడైతే నాకు అలవాటు అయ్యి స్లోగా నాకంటూ ఒక గుర్తింపు వచ్చిన తర్వాత నాకు ఒక థియేటర్ ఆర్ట్స్ క్వాలిఫికేషన్ ఉంటే ఈ ప్రొఫైల్ అంతా తీసుకొని పెట్టుకొని నేను జబర్దస్త్లో ట్రై చేశాను. లక్కీగా డైరెక్టర్ గారు చూడడము, నా ప్రొఫైల్ని యాక్సెప్ట్ చేసి నన్ను యాక్సెప్ట్ చేసి నాకు అవకాశం రావడము. ప్రస్తుతానికైతే నేను జబర్దస్త్ ఆర్టిస్ట్ రాకెట్ రాఘవ గారి టీంలో రెగ్యులర్గానే చేస్తుంటాను యాక్టింగ్, దాంతోపాటు సింగర్, అది వోకల్ సింగింగ్ కానీ విజిల్ సింగింగ్ కానీ యాజ్ అ యాక్టర్.
ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని న్యూస్ 18 ప్రేక్షకులకు ఈల రూపంలో జాతీయ గీతాన్ని పాడి వినిపించారు.
News 18 ప్రేక్షకులకి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీ అందరి కోసం ఒక జాతీయ గీతం విజిల్తో పాడదామని.